అందరికీ నమస్కారం అండి. ఆయన జీవితం ఎంతో మందికి ఆదర్శం. ఒక సామాన్య రైతు బిడ్డగా జన్మించి నవ్యాంధ్ర రాష్ట్ర సాధనలో, అలాగే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ సాధనలో, అభివృద్ధి పదంలో ఆంధ్ర రాష్ట్రం తెలుగు జాతి మనది, నిండు వెలుగు జాతి మాది, తెలంగాణ మాది, రాయలసీమ మాది, సర్కారు మాది, నెల్లూరు మాది, అన్నీ కలిగిన తెలుగు జాతి మనదే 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 అన్న నందమూరి తారక రామారావు గారి ఆశయ సాధనలో తెలుగుదేశం పార్టీ అభివృద్ధి పదంలో ముందుకు నడవడమే కాకుండా జాతీయ రాజకీయాల్లో కూడా తనదంటూ ఒక ప్రత్యేక భూమికను పోషిస్తూ అతి చిన్న వయసులోనే శాసనసభ్యుడిగా ఎన్నికవ్వడమే కాకుండా ఎక్కువసార్లు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా, అలాగే ఎక్కువ కాలం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉండడమే కాకుండా హైదరాబాద్ లాంటి మహానగరాన్ని ఎంతో సుందరంగా, దేదీప్యమానంగా, అంగరంగ వైభవంగా ఎంతో అభివృద్ధి పదంలో ముందుకు నడిపించడమే కాకుండా సుమారు 3 లక్షల మంది పైచిలుకు ఎంతో మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించి యువతకు ప్రోత్సహించి ఈరోజు ఇక్కడి నుంచి ఎంతో మంది హైదరాబాద్ లాంటి వలస వెళ్ళిపోతున్నారంటే ఆ ప్రాంతాన్ని అంతగా అభివృద్ధి చేయడంలో నారా చంద్రబాబు నాయుడు గారు ఎంతో విభిన్నమైన భూమికను పోషించారని చెప్పాలి. అలాంటి మహా వ్యక్తి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా మూడవసారి ప్రమాణ స్వీకారం చేశారు. ఎంత ఘోరంగా రాష్ట్రం అంతా కూడా అవినీతితో, లంచగొండితనాలతో ఎంతో అస్తవ్యస్తంగా ఉన్న ఆంధ్ర రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో ముందుకు నడిపించడానికి ఆయన మళ్ళీ మన ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. దానికి మనందరం కూడా సంతోషపడుతూ ఆయన 5 ఏళ్ళు సుభిక్షమైన పాలన, మంచి పాలనని మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరికీ ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, నారా చంద్రబాబు నాయుడు గారు 1950 ఏప్రిల్ 20వ తారీఖున ఆయన మద్రాసు రాష్ట్రం, ప్రస్తుతం మద్రాసు రాష్ట్రం అంటే పూర్వం మద్రాసు రాష్ట్రంలో ఉండేది, ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న నారావారిపల్లె అనే గ్రామంలో, చాలా కుగ్రామంలో ఆయన చాలా సాధారణమైన రైతు కుటుంబంలో పుట్టారండి. ఆయన తండ్రి గారైనటువంటి ఎన్ ఖర్జూర నాయుడు గారు వ్యవసాయం చేస్తూ ఉండేవారు. ఆయన 2014 నుంచి 2019 వరకు ఆయన, అలాగే 2004 నుంచి 14 వరకు ప్రతిపక్ష నాయకుడిగా, అలాగే తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడిగా, అలాగే 1983లో తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిగా కూడా ఆయన నియమితులయ్యారు. నారా చంద్రబాబు నాయుడు గారు విద్యాభ్యాసం అంతా కూడా చాలా చాలా నారావారిపల్లె చాలా మారుమూల ప్రాంతం అంటండి. ఆ ప్రాంతం నుంచి, ఆ ఊరు నుంచి స్కూల్ కూడా లేకపోతే ఆయన శేషాపురం అనే ఊరు నడుచుకుంటూ వెళ్ళి అక్కడ ఆయన విద్యాభ్యాసం చేశారట. తర్వాత చంద్రగిరిలో జిల్లా పరిషత్ స్కూల్లో ఆయన 9వ తరగతి వరకు చదివిన తర్వాత, అలాగే శ్రీ వెంకటేశ్వర విశ్వవిద్యాలయంలో ఆయన బిఏ చదివారు. అలాగే 1972లో ఎంఏ ఎకనామిక్స్ కూడా చేయడం జరిగింది శ్రీ వెంకటేశ్వర విశ్వవిద్యాలయం తిరుపతి నుంచి. ఆయన అంటే శేషాపురం చాలా మారుమూల ప్రాంతం అవడం వల్ల ఆ ప్రాంతాల్లో పిల్లలు పడుతున్న కష్టాలు కానీ వాళ్ళని అక్కడ చాలా చాలా సామాజిక కార్యక్రమాలు కూడా చంద్రబాబు నాయుడు గారు పాల్గొనేవారంట. పాఠశాలలో 9వ తరగతి చదివిన తర్వాత తిరుపతిలో వెళ్ళి అక్కడ చదువుకోవడం జరిగింది. అక్కడ 19 యువజన కాంగ్రెస్ లో చంద్రగిరిలో ఎన్నో సామాజిక కార్యక్రమాల్లో ఆయన అంటే విద్యార్థి నాయకుడిగా, అలాగే చంద్రగిరి ప్రాంతాల్లో యువజన కాంగ్రెస్ ఆ రోజుల్లో కాంగ్రెస్ పార్టీలో ఆయన వినూత్నమైన భూమికలు పోషిస్తూ కాంగ్రెస్ పార్టీలో ఆయన సేవా కార్యక్రమాల్లో పాల్గొనడమే కాకుండా యువజన కాంగ్రెస్ అధ్యక్షుడిగా కూడా ఆయన నియమితులయ్యి విద్యార్థి సంఘాలకి కూడా ఆయన చాలా వాటిలో ప్రాతినిధ్యం వహించారంట. అలాగే 1978లో చంద్రగిరి శాసనసభ నియోజకవర్గ కాంగ్రెస్ అభ్యర్థిగా ఆయన భారత జాతీయ కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేసి గెలుపొందారు. అలాగే టంగుటూరి అంజయ్య మంత్రివర్గంలో సాంకేతిక విద్య, సినిమాటోగ్రఫీ మంత్రిగా తన 28వ ఏటన అంటే 28 ఏటలో శాసనసభ్యుడిగా అవడమే కాకుండా మంత్రిగా కూడా సినిమాటోగ్రఫీ అలాగే సాంకేతిక విద్య మంత్రిత్వ శాఖలో నిర్వహించడం జరిగిందంట. అలాగే 1980-83 వరకు పశు సంవర్ధక శాఖ సినిమాటోగ్రఫీ మంత్రిగా కూడా ఆయన పనిచేశారు. అంటే రాజకీయ ప్రస్థానం కాంగ్రెస్ పార్టీలో ఆయన ఎలా పనిచేస్తారు, ఆయన పనితీరు కానీ, అలాగే యువజన నాయకుడిగా చంద్రగిరి పరిసర ప్రాంతాల అభివృద్ధికి ఎలా కృషి చేశారు, తమ పల్లె ప్రాంతాలు ఉన్న ప్రాంతాలన్నింటినీ కూడా అభివృద్ధి పథంలో నడిపించడానికి ఆ యువజన నాయకుడిగా, అలాగే విద్యార్థి నాయకుడిగా, అలాగే ఆ యువజన కాంగ్రెస్ అధ్యక్షుడిగా కూడా ఆయన వినూత్నమైన భూమికలు పోషించారు. ఎప్పుడైతే ఆయన సినిమాటోగ్రఫీ మంత్రిగా కూడా పనిచేశారో అప్పుడే ఎన్టీఆర్ రామారావు గారి దృష్టిని ఆయన ఆకర్షించడం జరిగిందంట. ఎన్టీ రామారావు గారి కుమార్తె అయినటువంటి భువనేశ్వరి, మూడో కుమార్తె అయినటువంటి భువనేశ్వరి గారిని 1981 సెప్టెంబర్ 10వ తారీఖున ఆయన వివాహం చేసుకోవడం జరిగింది. ఆ ఎన్టీఆర్ తెలుగుదేశం పార్టీని 1982 మార్చి 29న ప్రారంభించడం జరిగింది. ఎన్టీ రామారావు గారు తర్వాత అనమాట కాంగ్రెస్ పార్టీ అప్పుడు కొంచెం అస్తవ్యస్తంగా ఉన్నప్పుడు ఎన్టీ రామారావు గారు మన తెలుగుదేశం పార్టీని కొనసాగించినప్పటికీ కూడా, ఆయన అల్లుడైనప్పటికీ కూడా ఆయన కాంగ్రెస్ పార్టీ శాసనసభ్యుడిగానే పోటీ చేయడం జరిగిందంట. ఆ పోటీలో ఆయన ఓడిపోయిన తర్వాత అది మన తెలుగుదేశం పార్టీలోకి ఆయన రావడం జరిగిందంట. 1988 వరకు 1985 వరకు తెలుగుదేశం పార్టీ ప్రధాన 1985 వరకు తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శిగా, 1984లో నాదెండ్ల భాస్కర్రావు గారి తిరుగుబాటు చేసినప్పుడు అంటే ఆయన కాంగ్రెస్ నుంచి అంటే ఎక్కడైతే ప్రస్థానం ప్రారంభించారో అక్కడే కొన్నాళ్ళు కొనసాగించారు. కాంగ్రెస్ పార్టీ అప్పుడు విజయం చేకూర్చబడి తెలుగుదేశం పార్టీ పార్టీ పెట్టిన 9 నెలల్లో విజయం వచ్చిన తర్వాత కాంగ్రెస్ పార్టీ నుంచి ఆయన తెలుగుదేశం పార్టీలోకి వచ్చి అప్పుడు తెలుగుదేశం పార్టీలో అప్పుడు నాదెండ్ల భాస్కర్రావు గారు కొంచెం తిరుగుబాటు చేసి కొంత ఇది చేసినప్పుడు ఎన్టీఆర్ గారు ఆ తిరుగుబాటును ఆయన సమర్థవంతంగా ఎదుర్కొనడమే కాకుండా మళ్ళీ 1 మంత్లో మళ్ళీ పార్టీ అధికార పగ్గాలు వచ్చేటట్లు చేశారట. అలాగే 1994లో లక్ష్మీపార్వతి కూడా పార్టీలో ఇది చేస్తున్నప్పుడు కంప్లీట్గా 1994 నుంచి పార్టీ పగ్గాలు ఆయన తీసుకొని ఎన్టీ రామారావు గారిని కూడా తీసి ఆయన పార్టీ పగ్గాలు 1995 సెప్టెంబర్ 1న 160 మంది అంటే శాసనసభను అప్పుడు రద్దు చేసి ఆ 160 మంది ఎమ్మెల్యేలతో అవిశ్వాసాన్ని ప్రకటించడం జరిగింది. 1995 నుంచి 2004 వరకు 9 సంవత్సరాలు ఆయన పరిపాలించారు, నిర్విరామంగా పరిపాలించారు. ఆయన పరిపాలన అంతా కూడా యువతకి, విద్యార్థులకి, పేదవాళ్ళకి. ఈరోజు మనం చూసుకుంటే మన ఆంధ్ర రాష్ట్రంలో అంటే ఉమ్మడి హైదరాబాద్ అంతగా డెవలప్ అయిందంటే హైదరాబాద్లో అన్ని రకాల కట్టడాలు, అంత రకంగా IT హబ్బులు కానీ, దేశ విదేశాల నుంచి ఎన్నో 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 IT companies అక్కడికి వచ్చాయంటే దానికి ప్రధాన కారణం మన చంద్రబాబు నాయుడు గారనే చెప్పాలి. 1995 నుంచి 2004 వరకు 9 సంవత్సరాలు ఆయన విజన్ 2020, తక్కువ ఖర్చుతో విద్య, ఆరోగ్యం, గ్రామీణ ఉపాధి కల్పన, పచ్చదనం, పరిశుభ్రత, జన్మభూమి ఇలాంటి చాలా చాలా కార్యక్రమాలు మన తెలుగుదేశం ప్రభుత్వంలో ఇవన్నీ జరిపించారు. పచ్చదనం, పరిశుభ్రత, అమ్మకు వందనం, అలాగే మనకి జన్మభూమి కార్యక్రమాలు ఇవన్నీ కూడా వాళ్ళు హయాంలో ఎన్టీ రామారావు అది మన చంద్రబాబు నాయుడు గారి హయాంలో నడిపించడం జరిగింది. హైదరాబాద్ అభివృద్ధి పదంలో ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ దీనిలో, అలాగే బయోటెక్నాలజీలోని, అలాగే హెల్త్ కేరు అవన్నిటిని కూడా డెవలప్ చేయడంలో హైదరాబాద్ ప్రాంతం అంత బాగా అభివృద్ధి చెందిందంటే ఆయన ఆ information technology, biotechnology, health technology, Microsoft corporations ఇవన్నిటి కూడా సాఫ్ట్వేర్ కంపెనీలు అన్నీ కూడా విదేశాల నుంచి మన దేశాల్లో పెట్టుబడి పెట్టడానికి కానీ, యూఎస్ కానీ పక్క దేశాలన్నీ కూడా వెళ్ళి ఆ దేశ జాతీయ ప్రధాన కార్యదర్శితోని, ఆ దేశ ప్రధానమంత్రితో మాట్లాడి ఆ దేశం నుంచి ఒరాకిల్ కంపెనీస్ కానీ, మైక్రోసాఫ్ట్ కానీ, అలాగే సత్యం కంప్యూటర్స్ ఇలాంటి పెద్ద పెద్ద అన్నీ కూడా మా IT companies అన్నీ కూడా ఏర్పాటు చేయడంలో ఆయన చాలా గొప్పగా, అలాగే సాఫ్ట్వేర్ డెవలప్మెంట్ కార్పొరేషన్ దీంట్లో సాఫ్ట్వేర్ డెవలప్మెంట్ని స్థాపించారు. ఆయన స్థాపించి యుఎస్ నుంచి ఐబిఎం, అలాగే డెల్, మెరాకిల్, ఒరాకిల్ ఇవన్నీ సంస్థలు కూడా పెట్టుబడులు మన ఆంధ్రప్రదేశ్లో పెట్టేటట్లు చేయడంలో విభిన్న IT hub ఇప్పుడు అంత బాగా అభివృద్ధి చెందంటే ఒక ఒరాకిల్, ఐబిఎం ఇవన్నీ వచ్చిన తర్వాత పెద్ద పెద్ద మన కంపెనీస్ ఇప్పుడు గూగుల్ కానీ, అలాగే యాక్సెంచర్ కానీ, అదే టాటా కన్సల్టెన్సీ, హైదరాబాద్లో ఎన్ని పెద్ద పెద్ద IT companies ఉన్నాయి అవన్నీ కూడా IT హబ్లో. కాబట్టి ఇవన్నీ పెద్ద పెద్ద కంపెనీస్ అన్ని రావడంలో ముందు ప్రధాన పాత్ర పోషించిన వారు మాత్రమే నారా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పొచ్చు. ఇప్పుడు $1 మిలియన్ అప్పుడు $1 బిలియన్ ఎగుమతులు కూడా చేసేవారంట. ఆ సుమారుగా 3 లక్షల 3 లక్షల పైచిలుకు, 32 లక్షల పైచిలుకు, 3 లక్షలు కాదు 32 లక్షల పైచిలుకు IT employees ఇప్పుడు హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో పనిచేస్తున్నారు. కాబట్టి ఆయన చాలా చాలా అంటే చంద్రబాబు నాయుడు గారి ఆలోచన విధానం కానీ, సాధారణ రైతు కుటుంబం నుంచి వచ్చిన ఆయన ఎంతో మందిని ప్రోత్సహించారు. అలాగే మన రాష్ట్ర రాజకీయాల్లోనే కాకుండా జాతీయ నాయకత్వంలో కూడా ఆయన ఎన్డీఏ కూటమిలో ఏర్పడడం కానీ, దేశ విదేశాల్లో చాలా మందితో మాట్లాడడం కానీ, IT రంగంలోకి వెళ్ళి అలాగే సాంకేతిక, సామాజిక, సాంస్కృతిక, వ్యవసాయ రంగాలు అన్నిటి రంగాల్లో కూడా మన ఆంధ్ర రాష్ట్రం సుభిక్షంగా ఉండడంలో కానీ, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ సస్యశ్యామలంగా ఉండడం కానీ, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ 9 సంవత్సరాలు నిర్విరామంగా ఎలాంటి ఇది లేకుండా డెవలప్ చేయడంలో కానీ ఆయన విభిన్నమైన పాత్ర పోషించారని చెప్పాలండి. ఎప్పుడైతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం విడిపోయిందో నవ్యాంధ్రకి కూడా ఆయన మొట్టమొదటిసారిగా ముఖ్యమంత్రిగా ఆయన కొనసాగి మనకి అమరావతిని డెవలప్ చేయడానికి చాలా చాలా పెట్టుబడులు తేవడానికి కానీ, మన రాష్ట్రాన్ని విడిపోకుండా ఉండటం కోసం చాలా చాలా ప్రయత్నించినప్పటికీ కూడా రాష్ట్రం ఎప్పుడైతే విడిపోయిందో, విడిపోయిన తర్వాత కూడా అమరావతిని డెవలప్ చేయడానికి చాలా చాలా ప్రయత్నించారండి. ప్రయత్నించినప్పటికీ ఈరోజు అమరావతికి మళ్ళీ కళ వచ్చిందని చెప్పాలి. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు అసలు ముఖ్యమంత్రిగా అసలు ప్రమాణ స్వీకారం చేయకుండానే బాహుబలి మనకి ఎంతెంత గొప్పగా ప్రతి దీంట్లో కూడా మనకి సోషల్ మీడియాలో చెప్తుందంటే, శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమాధికారిని, సమగ్రతని కాపాడుతానని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా నా కర్తవ్యాలను శ్రద్ధతో, అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని, భయం కానీ, పక్షపాతం కానీ, రాగద్వేషాలు కానీ లేకుండా శాసనాలను అనుకరించి ప్రజలందరికీ న్యాయం చేకూరుస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేస్తున్నానని చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం. అలాగే పవన్ కళ్యాణ్ గారు ప్రజాదరణ పొందిన మనుషులు ఒక ప్రమాణ స్వీకారం చేసరికే అమరావతి ప్రమాణం చేయడానికి ముందే అమరావతికి మళ్ళీ పూర్వవైభవం పట్టింది. విద్యుత్ దీపాలతో అలంకరింపబడింది. కొత్త కొత్తగా అక్కడ ఏంటో ప్రత్యేక ప్రస్తుతానికి టెంపరీ కాకుండా ఆ పెర్మనెంట్గా ఏంటంటే చేయాలో అవన్నీ కూడా చేయడానికి ఇన్ని సంవత్సరాలు రైతుల కష్టం, ఇన్ని సంవత్సరాలు రైతుల పోరాటం, 5 సంవత్సరాలు నిర్విరామంగా రైతులుగా పోరాడారు. అమరావతి ప్రాంతాన్ని తుప్పలు పట్టేసి అసాంఘిక కార్యక్రమాలతో ఎలా ఉంది, మళ్ళీ అమరావతి పూర్వ వైభవాన్ని వచ్చింది. కాబట్టి ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా వచ్చిన వారు వారు ప్రజాధనాన్ని దుర్వినియోగం చేయకుండా, కక్ష సాధింపు చర్యలు చేయకుండా, ఒక ప్రజాధనాన్ని ఎలాగా సద్వినియోగం చేయాలి, ఒక ప్రతిపక్షాలు కట్టినవి మనం పగలగొట్టేస్తాం, లేదా ప్రతిపక్షాలు కట్టినవి మనం పూర్తిగా మార్చేస్తాం, మేము ప్రజలకు ఎంత డబ్బులు పంచేస్తాం, ఇన్ని చేసినప్పటికీ కూడా ప్రజాభిమానాన్ని సంపాదించలేరు. ప్రజలకు విచ్చలవిడిగా డబ్బులు పంచారు, విచ్చలవిడిగా ప్రజలకు డబ్బులు పంచుతూనే ప్రజల ఆరోగ్యాన్ని పాడు చేశారు. ప్రజలకి కావాల్సిన అంటే మన దేశ చరిత్రలో ఎప్పుడు కూడా కని విని ఎరుగని తీర్పు ప్రజలు ఇచ్చారంటే దానికి ప్రధాన కారణం నాయకులు అనేవారు ప్రజల మనసులో ఉండాలి. ఈరోజు మనం భయం కానీ పక్షపాతం కానీ ఏది లేక రాగద్వేషాలు కానీ అంతఃకరణ శుద్ధి అంటే మన మనసుని నిర్మలంగా ఉంచుకుని మనం దైవ సాక్షిగా ప్రమాణం చేసి ఒక ఒక పదవిలో చేపట్టాలి. కాబట్టి అలాంటి పదవి చేపట్టినప్పుడు ప్రజలకి ఎన్నో ఇవిచ్చాము, మేము పథకాలు ఇచ్చాము, ఇవిచ్చాము అంటూ ప్రజల్ని తప్పుదారి పెడుతూ, యువతను తప్పుదారి పెడుతూ, అసాంఘిక కార్యక్రమాలు ప్రేరేపిస్తూ, శాంతి భద్రత వ్యవస్థల్ని అస్తవ్యస్తం చేస్తూ ఒక రాష్ట్రాన్ని పాలించే పాలకుల గతి ఎలా ఉంటుందో మనకి వైఎస్ఆర్ పార్టీ అందుకు తార్కాణంగా చెప్పొచ్చు. అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లోనే కాకుండా దేశ రాజకీయాల్లో కూడా చంద్రబాబు నాయుడు గారు ఒక వినూత్నమైన ఎన్డీఏ కూటమిలో అసలు యాక్చువల్గా ప్రధానమంత్రి హోదాలో ఉండవలసిన వ్యక్తి ఆ రోజుల్లో అప్పుడు, కానీ మనం గెలిచుంటే ప్రధానమంత్రి హోదాగా ఉండవలసిన వ్యక్తి మన చంద్రబాబు నాయుడు గారు. చంద్రబాబు నాయుడు గారు చాలా చాలా మందిని రాష్ట్రపతులుగా చేయడంలోని, కానీ గవర్నర్స్లా చేయడంలో కానీ, దళితులకి కానీ, అలాగే ముస్లిం మైనార్టీకి సంబంధించిన వాళ్ళు దేశ ప్రధానమంత్రులుగా, దేశ రాష్ట్రపతులుగా, అలాగే రాష్ట్ర గవర్నర్లుగా ఉంటే ఈ యువతకి చాలా చాలా ప్రేరితమవుతుంది. యువత చాలా ఇన్స్పైర్ అవుతారు. చాలా మారుమూల ప్రాంతాల నుంచి, పల్లె ప్రాంతాల నుంచి, అలాగే బడుగు బలహీన వర్గాల నుంచి వచ్చిన వాళ్ళు ఎంత అత్యున్నత స్థానంలో నిలబెట్టడంలో చాలా చాలా కీలక పాత్ర. అలాగే నారాయణన్ గారి, అలాగే అబ్దుల్ కలాం గారు కానీ, అలాగే గవర్నర్ కృష్ణకాంత్ కానీ, వీరందరూ అత్యున్నత స్థానాలు నిలబడడంలో చంద్రబాబు నాయుడు గారు వినూత్నమైన భూమిక పోషించారని చెప్పాలండి. అలాగే పారిశ్రామిక రంగాల్లో, అలాగే అభివృద్ధి, అలిపిరి వద్ద ఆయనకి 2003లో యాక్సిడెంట్ కూడా జరిగింది. అలాగే 2004లో పరాజయం పొందారు. 2099 4లో 47 సీట్లు మాత్రమే ఆయనకి 2004లో వచ్చాయి. అలాగే 2014లో బీజేపీ జనసేన కూటమిలో 175లకు గాను 102 స్థానాలు కైవసం చేసుకుని 2014 నుంచి ఆయన 2019 వరకు కొనసాగారు. 32,000 ఎకరాలు ఈరోజు అమరావతి శంకుస్థాపన నరేంద్ర మోడీ గారి చేతుల మీదుగా మనకి 32 ఎకరాల, 32,000 ఎకరాలు సువిశాలంగా అభివృద్ధి చేద్దామని ఈరోజు తుప్పలతో నిరుపయోగంగా ఏమీ కాకుండా అభివృద్ధి పదంగా ముందుకెళ్లకుండా పారిశ్రామికంగా అభివృద్ధి చెందకంగా రాష్ట్ర రాజధాని కూడా లేకుండా 10 సంవత్సరాలు కాలాన్ని వృధా చేసి ప్రభుత్వ ఖజాని ఖాళీ చేసి ప్రభుత్వ ఆస్తులను ధ్వంసం చేసి ప్రభుత్వ ఆస్తులను తనఖాలు పెట్టి బ్యాంకుల్లో అప్పులు అస్తవ్యస్తంగా చేసిన ఈ ప్రభుత్వ చర్యలను ఇచ్చేస్తూ మళ్ళీ అమరావతికి పూర్వవైపు ఎవరో ఒక గవర్నమెంట్ చేసిన పథకాలు ఆపడం కాదు, వేరే కొత్త గవర్నమెంట్ వచ్చినా కూడా ఇప్పుడు ప్రజెంట్ మన రాష్ట్ర పరిస్థితి ఎలా ఉంది, మనం ఎలా చేయాలి, నవ్యాంధ్రప్రదేశ్ని ఎలా మనం అభివృద్ధి పథంలో ముందుకు చేయాలని ఆలోచించకుండా కక్షపూర్తి చర్యగా వ్యవహరించిన మళ్ళీ అమరావతికి మళ్ళీ ఆ పూర్వ వైభవాన్ని తేవడం కోసం చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేయకముందే మళ్ళీ విద్యుత్ దీపాలంకరణతో మొత్తం అంతా కూడా క్లీన్ చేయించడం కానీ చాలా చాలా బాగుందని చెప్పాలండి. అలాగే 2015లో అమరావతిని శాస్త్రోక్తంగా శంకుస్థాపన చేయడం జరిగింది. 2019లో వైఎస్ఆర్ పార్టీ మళ్ళీ రావడంతో అమరావతి పనులు ఎక్కడికక్కడ నిలిచిపోవడం జరిగింది. అంటే 2015 నుంచి 19 వరకు అంటే ఆల్మోస్ట్ 4 ఇయర్స్ కంటిన్యూగా, అంటే భూములు సేకరించడానికే 1 ఇయర్ పట్టింది వాళ్ళకి.
2014లో ఎలక్షన్ అయినప్పటికి కూడా భూములు సేకరించడానికే 2013లో సమైక్యాంధ్ర మనకు రాష్ట్రం విడిపోవడం జరిగింది. 2014లో ఎలక్షన్స్లో టీడీపీ పార్టీ గెలవడం జరిగింది. 2014 నుంచి 15 వరకు 1 ఇయర్ మనకు 32,000 ఎకరాల అంత సువిశాల ప్రాంతం ఎక్కడుంది ఏంటని మొత్తం 1 ఇయర్ పట్టింది. ఇప్పుడు తర్వాత 2019 నుంచి వైఎస్ఆర్ పార్టీ 175 స్థానాల్లో 175 స్థానాలు కానీ అంటే వైఎస్ఆర్ పార్టీ చేతిలో ఓడిపోవడం జరిగింది. 23 స్థానాలు మాత్రమే గెలుచుకోవడం జరిగింది. 3 పార్లమెంటు స్థానాలు జరిగింది. అలాగే చిన్న వయసులోనే శాసనసభ సభ్యులుగా తన 28వ ఏటన, అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి అత్యధికంగా ముఖ్యమంత్రిగా మళ్ళీ 2024లో మళ్ళీ ప్రమాణ స్వీకారం ఆయన చేయడం జరిగింది. ఒక ఇలాంటి పరిస్థితుల్లో మన రాష్ట్రానికి ఇలాంటి పరిస్థితుల్లో అనుభవజ్ఞులైన అంటే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అంటే అన్నపూర్ణైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అస్తవ్యస్తంగా కుక్కలు చింపని విస్తరగా అసలు అభివృద్ధి పదానికి నోచుకోకుండా భావితరాలకి ఏమీ లేకుండా ఈరోజు ఒక భరోసాతో ఒక నమ్మకంతో ప్రజలు ఒక వ్యక్తిని తీసుకొచ్చి ఒక అత్యున్నత పీఠం మీద కూర్చోబెట్టారు. తన రాజకీయ చతురతతో, ఎందుకంటే ఆయన ఎంఏ ఎకనామిక్స్ చేయడం జరిగింది. అలాగే తన చాలా చాలా నాయకుడిగా చాలా చాలా పార్టీల్లో రాజకీయ చతురత కూడా చాలా గొప్ప గొప్పగా వ్యవహరించిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. ఇలాంటి పరిస్థితుల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో ముందుకు తేవడానికి ఆయన వంతు, అలాగే ఈ శాఖలు కేటాయించిన శాఖలు కూడా మన పవన్ కళ్యాణ్ గారికి కానీ చాలా చాలా మంచి మంత్రిత్వ శాఖలు మంచి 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 కేటాయించడం జరిగింది. ఇలాంటి గొప్ప ఇలాంటి గడ్డు సిచ్యువేషన్లో ఆంధ్ర రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో ముందు చేయడానికి వాళ్ళు ఎంతగానో కృషి చేయాలని, అలాగే ఆయన ఏవైతే గ్యారంటీలు ఇచ్చారో 5 గ్యారంటీల పైన సంతకాలు పెట్టడం కూడా జరిగింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి అత్యధిక అలాగే ఆ శాసనసభలో కూడా ఎక్కువ కాలం ప్రతిపక్ష నాయకుడిగా కూడా ఉన్నాడు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఎక్కువ టైం ముఖ్యమంత్రిగా కూడా ఉన్నారు. అలాగే ఆయన సౌత్ ఏషియన్ ఆఫ్ the అంటే Times of India, India Today చాలా చాలా పత్రికలు ఆయన గురించి దేశ విదేశాల్లో ఆయన చేసిన కృషికి విదేశీ పెట్టుబడులు ఆకర్షించడం కానీ, పారిశ్రామిక శ్రామిక అన్ని రంగాల్లోనే అభివృద్ధి పదంలో ముందుకు హైదరాబాద్ ఈరోజు చూస్తే మనకి కళ్ళు ఆ భవనాలు కానీ ఆ భవంత్రీలు కానీ హైదరాబాద్ అభివృద్ధి కానీ చూస్తే మనం ఎక్కడో ఉన్న ఆ IT హబ్బులు కానీ ఇవన్నీ కూడా అభివృద్ధి పదంలో హైదరాబాద్ ఉందంటే అందులో దానిలో చంద్రబాబు నాయుడు గారు అంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ తాలూకా చెమట మన ప్రతి ఒక్కరు అంటే ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం విడిపోవచ్చు అంటే 10 సంవత్సరాల వరకు మనకి ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రం ఇప్పుడు 10 సంవత్సరాలు అయిపోతుంది కాబట్టి కంప్లీట్గా హైదరాబాద్ వాళ్ళకి రాజధాని అయిపోతుంది. కాబట్టి ఇంతవరకు 10 సంవత్సరాల వరకు మనం ఉన్న ఉమ్మడి రాజధాని హైదరాబాదే కాబట్టి మనం అమరావతిని మనం డెవలప్ చేసుకోవాల్సి ఉంది. కాబట్టి ఇంకా ఆయన చాలా చాలా చేశారండి. ఇప్పుడు 5 గ్యారంటీలు మళ్ళీ అలాగే ఆయన మళ్ళీ సంతకాలు చేశారండి. చాలా చాలా సంతోషించదగ్గ విషయం. ఎందుకంటే నిరుద్యోగులకి రాష్ట్రంలో యువతకి మీకు మేమున్నామంటూ భరోసా కల్పిస్తూ ఎప్పటి నుంచో ఎదురు చేస్తున్నారు. అలాగే మహిళా అభ్యుదయం కోసం కానీ 6 గ్యారంటీలు, ఇంకా చాలా చాలా మంచి మంచి పథకాలు, మహాలక్ష్మి పథకం, ఇవి చాలా చాలా మహిళా అభ్యుదయం కోసం రాబోతున్నాయి చాలా పథకాలు. ఇప్పుడు మనకి 5 మెయిన్ గ్యారంటీల మీద సంతకాలు చేయడం జరిగింది. అందులో మొట్టమొదటిసారిగా అన్నా క్యాంటీన్లు, అంటే పేదవాడికి అన్నం పెట్టి 5 రూపాయలకే 3 పూట్ల భోజనం, అంటే 15 రూపాయలు పట్టుకుంటే 3 పూట్ల కడుపు నిండా అన్నం తినే అంటే పని చేసుకుని వస్తారు, మట్టి పనులు చేస్తారు, ఈ చేస్తారు, కష్టం వాళ్ళు పని ఇంటికి వచ్చి వంట చేసుకోవాలి, ఇది చేసుకోవాలంటే లేదు, చక్కగా కడుపు నిండా అన్నం తిని 5 రూపాయలకి టిఫిన్ కానీ భోజనం కానీ రాత్రి భోజనాలు కానీ అందించే అన్నా క్యాంటీన్ని ధ్వంసం చేయడం. అన్నా క్యాంటీన్లు కొంతమంది అన్నా క్యాంటీన్లు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఆ అన్నా క్యాంటీన్లు ధ్వంసం చేసినప్పటికీ కూడా మళ్ళీ అన్నా క్యాంటీన్ని కొంతమంది తమ సొంత దీంతో నడిపినప్పుడు నడిపారు కూడాను. ఎందుకంటే పేదవాడికి అన్నం పెట్టే అన్నా క్యాంటీన్ని అంత ధ్వంసం చేశారు, ప్రజావేదికలు కూల్చారు, ఇదంతా కూడా కక్ష సాధింపు చర్యలు. కాబట్టి ఈ మళ్ళీ అన్నా క్యాంటీన్లు పునరుద్ధరించడం, అలాగే మన భూమి మీద ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్, మన భూమి మీద ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ప్రతి పుస్తకం చూసుకుంటే మేము వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో, మనం చదివే పుస్తకం అంటే పిల్లలు చదువుకునే పుస్తకాల మీద మనం మన తల్లిదండ్రులు మనకు సంపాదించి పెట్టిన మన భూముల మీద కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఫోటోలు కానీ ఇదంతా కూడా చాలా ఘోరం అండి. కాబట్టి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ 2023 అక్టోబర్లో అమల్లోకి వచ్చింది. దాన్ని కూడా రద్దు చేస్తూ ఆయన సంతకం చేయడం జరిగింది. అలాగే మెగా డిఎస్సిలో ఆయన 16,307 పోస్టులు మొత్తం చేయడం జరిగింది. ల్యాండ్ టైటిలింగ్ రద్దు, అలాగే నైపుణ్యం గల యువతకి శిక్షణ ఇవ్వడం జరుగుతుంది. అలాగే వాళ్ళకి చాలా చాలా కళారంగ ఏ రంగాల్లో పెడితే వాళ్ళకి ఎలా శిక్షణ ఇవ్వాలో అని చూడడం జరుగుతుంది. అలాగే 5 దస్తాలకే పై సంతకం చేయడం జరిగిందండి. అలాగే పింఛన్ పెంపుదల, అందులో మనకేంటంటే మూడో గ్యారంటీగా మనం పింఛన్ పెంపుదల, పింఛన్ పెంపుదలలో మనం చెప్పుకోవచ్చు. ఇంతవరకు 3,000 రూపాయలు ఉన్న పెన్షన్ 4,000 రూపాయలు చేశారు. 4,000 రూపాయలతో పాటు జూన్ అంటే మనకు ఆల్మోస్ట్ ఏప్రిల్, మే, జూన్ అంటే ఈ 4,000 దాంతోపాటు కలిపి 7,000 రూపాయలు ఇస్తారు. దాంతోపాటు దివ్యాంగులకి కూడా 6,000 రూపాయల పెన్షన్ పెంచడం జరిగింది. అలాగే దివ్యాంగులకి అలాగే మహిళలకి చాలా చాలా పథకాలు ఉన్నాయండి. ఈ పథకాల గురించి అన్నింటి గురించి వేరే తర్వాత మాట్లాడుకుందాం. అంటే ఈ 6 గ్యారంటీలు ఇవన్నీ కూడా అంటే నైపుణ్యతగా యువతని ప్రోత్సహించడంలో అందులో టీచర్స్ పోస్టులు చాలా బాగున్నాయండి. ఎస్జిటి పోస్టులు 6,371, పీఈటీ పోస్టులు 132, స్కూల్ అసిస్టెంట్లు 7,072 అలాగా అనమాట.
చాలా చాలా పోస్టులు ఇవన్నీ కూడా. ఆ పింఛన్ పెంపించి దివ్యాంగులకి, వితంతువులకి పెంచారు. అలాగే అల్లా క్యాంటీన్లు మళ్ళీ 183 చేస్తున్నారు. నైపుణ్య గణనపై దేశంలో తొలి సంతకం చేసి నిరుద్యోగులకి ఆయన ఎంతో భరోసా కల్పించారు. ఇవన్నీ కూడా ఆయన చేస్తున్న ఇది ప్రజల అభ్యుదయం కోసం, ప్రజల దీనికోసం తన తన రక్తాన్ని దారిపోసి ప్రజల తన మేధా సంపత్తితో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధి పదంలో ముందుకు నడపడానికి ఒక అంటే ఎక్కడ తగ్గాలో కాదు, ఎక్కడ నెగ్గాలో కాదు, ఎక్కడ తగ్గాలంటూ మూడు పార్టీలు కూడా సమిష్టిగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒకే ఒకసారి అంటే ఒక వైఎస్ జగన్మోహన్ రెడ్డి అనే ఒక వ్యక్తిని పారదోలడానికి, ఆయన పార్టీని పెకిలించడానికి మూడు శక్తులు కలిస్తే కానీ ఈ రాష్ట్రానికి ఈ మనం మళ్ళీ చంద్రబాబు నాయుడు గారిని ఆ గద్దెలో కూర్చోబెట్టలేకపోయాం. కాబట్టి ఇలాంటి పరిస్థితిలో మన ఆంధ్ర రాష్ట్రం, ఎందుకంటే ఇప్పుడు జీతాలు ఇవ్వాలంటే కష్టము, పెన్షన్స్ ఇవ్వాలంటే కష్టము, చాలా ఆర్థిక వ్యవస్థ అస్తవ్యస్తంగా ఉన్నాయి, ప్రభుత్వ భవనాలన్నీ కూడా ఇది ఉన్నాయి, అందులో ప్రభుత్వం చాలా చాలా హామీలు ఇచ్చింది, వాటి అలాగే అమరావతిని డెవలప్ చేయవలసి ఉంది. ఇలాంటి పరిస్థితిలో సమర్థవంతంగా రాష్ట్రాన్ని ముందుకు నడిపించే నాయకులు, తెలివిగా ఆలోచించే నాయకులు, అలాగే చాలా గొప్పగా ఓర్పు సహనంతో రాష్ట్ర అభ్యుదయం కోసం కృషి చేసి, అలాగే దేశ విదేశాల ప్రజల్ని కూడా పెట్టుబడిదారులు కానీ అలాగే చాలా మందిని కూడా ఆకర్షించే స్వభావం గల వ్యక్తులు మన రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా రావడం మన అందరి అదృష్టం. కాబట్టి ప్రజలు తీర్పు చాలా గొప్ప తీర్పు ఇచ్చారండి. ఆ గొప్ప తీర్పులో మన రాష్ట్రం మళ్ళీ పునరుద్ధరింపబడి రాష్ట్రం మళ్ళీ సస్యశ్యామలంగా ఉండి రాష్ట్రం సుభిక్ష. ఇప్పుడు మనకి ఒక్కొక్క మనిషి మీద 3 లక్షల రూపాయలు అప్పు ఉందంట. అంటే పథకాల రూపంలో ప్రభుత్వ ఖజానా ఖాళీ చేసి, ప్రభుత్వం అనంగా దుర్వినియోగం డబ్బులు చేసి, ఇన్ని చేసి ప్రతి సామాన్యుడి మీద కూడా భారాన్ని పడేటట్లుగా ఇప్పుడు అన్ని ధరలు పెంచి అన్నీ చేసి ప్రజలకి అస్తవ్యస్తం చేసి ప్రభుత్వ ఖజానాను అస్తవ్యస్తం చేసి ఇలాంటి దుర్భిక్షమైన ఈ రాష్ట్ర ఖజానాన్ని గాడిలో పెట్టాల్సిన సమర్థవంతమైన నాయకులు మన ముందుకొచ్చారు. నారా చంద్రబాబు నాయుడు, చంద్రబాబు నాయుడు గారు, అలాగే పవన్ కళ్యాణ్ గారు, అలాగే నరేంద్ర మోడీ గారు, మూడు శక్తులు కలిసే కూటమిగా ఆ మూడు శక్తులు కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని సుభిక్షంగా ముందుకు తీసుకోవాలని, అమరావతి తల్లికి మళ్ళీ పూర్వక వైభవం రావాలని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం సస్యశ్యామలంగా ముందుకెళ్లాలని, పేదవాడి పొట్ట మళ్ళీ పేదవాడి కడుపు నిండా అన్నం తినాలని, ఆ పేదవాళ్ళంతా ఇంట్లో అన్నీ ఎలాంటి లేకుండా మళ్ళీ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా మన ప్రమాణ స్వీకారం చేసినందుకు ఆయనకు హృదయపూర్వకంగా అభినందనలు. అలాగే రాష్ట్రం సుభిక్షంగా ఉండటానికి ఆయన పడ్డ శ్రమ, ఆయన కుటుంబం పడ్డ శ్రమ నిజంగా శ్లాఘనీయమండి. ఒక టైంలో ఆయన జైల్లో ఉన్నప్పుడు భువనేశ్వరి గారు కానీ, నారా లోకేష్ గారు కానీ, అలాగే పార్టీ శ్రేణులు కానీ అందరూ కూడా కలిసికట్టుగా చాలా కష్టపడి పార్టీని సమర్థవంతంగా, అలాగే పవన్ కళ్యాణ్ గారు ఒక అంటే స్నేహానికి విలువిచ్చి గౌరవం ఇచ్చి ఎవరిని కూడా ఇది కాకుండా తన మనస్సాక్షితో ఆయన చేసిన ఒక నిర్ణయం ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక మంచి వాతావరణాన్ని తీసుకొచ్చింది. కాబట్టి ప్రజలందరూ కూడా ఈ ప్రభుత్వం మనకి ఏదైనా చేస్తుంది, ఈ ప్రభుత్వం మన అభివృద్ధి పథంలో ముందుకు చేస్తుందని యువత చాలా వేయి కళ్ళతో ఎదురు చూస్తున్న యువత అందరికీ భరోసా కల్పిస్తూ వచ్చిన వెంటనే కూడా మెగా డిఎస్సి మీద ఆయన సంతకాలు చేయడం జరిగింది. కాబట్టి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అభివృద్ధి పదంలో ముందుకెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నారా చంద్రబాబు నాయుడు గారికి హృదయపూర్వక శుభాకాంక్షలు మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నానండి. మన ఛానల్ నచ్చితే మన ఛానల్ మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ మీ గ్రూప్స్ ఫార్వర్డ్ చేయడం మనస్ఫూర్తిగా తెలియజేస్తూ thank you very much. Me Harsha.